హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే మన ఈ రైతు మార్కెట్ ఛానల్ ఇప్పుడు పండగ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. సో చాలా వరకు ఏంటంటే మనకు పత్తి ధరలు అయితే చూసుకున్నట్లయితే పెరుగుతున్నాయన్నమాట. అయితే ఎంతవరకు పెరుగుతాయి, సో ఏ మార్కెట్లో ఎంతెంత ఉంది, ఆ తర్వాత ఇతర మిరప ధరలు కూడా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో నేను చివరి వరకు చూడండి, ఈ వీడియోని ఒక్క లైక్ అయితే చేయండి అనమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఏంటంటే మనకు పత్తి ధర మనకు వరంగల్ మార్కెట్లో చూసుకున్నట్లయితే 7,200 చిల్లర అయితే పోతూ ఉంది. ఖమ్మంలో కూడా మనకు 7,200, 250 వరకు కూడా పోతూ ఉందన్నమాట. సో క్వాలిటీని బట్టి ప్రైవేట్ రేట్ చెప్తా ఉంది అనమాట. సో గవర్నమెంట్ చూసుకున్నట్లయితే 7,500 అనమాట. అంటే సీసీఐ ధర, పత్తికి సీసీఐ ధర చూసుకున్నట్లయితే 7,500 చిల్లర అయితే ఉందన్నమాట. సో పత్తికి ప్రైవేట్ ధర చూసుకున్నట్లయితే ఓవరాల్ తెలంగాణలో కూడా మనకు 7,200 నుంచి 7,300 వరకు అయితే తీసుకుంటా ఉన్నారు కొన్ని మార్కెట్లు. ఇప్పుడు జమ్మికుంట మార్కెట్లో అయినా చూసుకున్నట్లయితే కొద్ది వరకు 7,300 వరకు కూడా పోతూ ఉందన్నమాట. అదే ఆదిలాబాద్ మార్కెట్లో చూసుకున్నట్లయితే 7,000 వరకు అయితే తీసుకుంటా ఉన్నారు, 7,000, 7,050 వరకు. ఆసిఫాబాద్లో కూడా 7,000, 7,100 వరకు అయితే తీసుకుంటా ఉన్నారు. ఆ తర్వాత మనకు భైంసా, ఆ తర్వాత కుబీర్, నిర్మల్లో చూసుకున్నట్లయితే, సారంగపూర్లో కూడా చూసుకున్నట్లయితే మనకు 7,100 వరకు అయితే తీసుకుంటా ఉన్నారు. క్వాలిటీని బట్టి, క్వాలిటీ మంచిగా ఉంటే 7,200 వరకు కూడా తీసుకుంటా ఉన్నారనమాట. ఓవరాల్ తెలంగాణలో చూసుకున్నట్లయితే 7,200 అనేది 7,200 అనేది హైయెస్ట్ అనమాట. సో 7,300 కూడా ఇస్తూ ఉన్నారు, కానీ క్వాలిటీని బట్టి అయితే ఉంటుందన్నమాట. రేట్ అయితే మనము పండుగ ముందు చూసుకున్నట్లయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక 100 నుంచి 150 రూపాయలు మనమైతే పత్తి ధర పెరిగిందని చెప్పుకోవచ్చు అనమాట ఇక్కడ. సో పత్తి ధర ఓవరాల్గా తెలంగాణలో చూసుకున్నట్లయితే, అదే మనం ఆధునిక మార్కెట్లో చూసుకున్నట్లయితే 7,500 నుంచి 600 వరకు అయితే తీసుకుంటా ఉన్నారు. రాయచూర్లో కూడా 7,400, 500 వరకు అయితే తీసుకుంటా ఉన్నారు. మహారాష్ట్రలోని అకోట్ మార్కెట్లో 8,000 వరకు అయితే తీసుకుంటా ఉన్నారు. 7,700, 800, 900, 8,000 వరకు కూడా తీసుకుంటా ఉన్నారు. క్వాలిటీని బట్టి తీసుకుంటారనమాట. మీకు కొన్ని స్లిప్స్ కూడా మీకు పెడతా ఉన్నా, చూడొచ్చు మీరు అకోట్ మార్కెట్. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనము ఈ కందుల ధరలు చూసుకున్నట్లయితే కందుల ధరలు కూడా ప్రతి సంవత్సరం అయితే మనకి ఏంటంటే ఈ 7,000 నుంచి 8,000 మధ్యలో ప్రతి సంవత్సరం ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో అయితే ఉంటుంది. సో ఫిబ్రవరి తర్వాత ఏమైనా పెరిగితే పెరగచ్చు, అప్పుడైతే మనమైతే చూడాలి. ఎందుకంటే ఒకేసారి మనకు మార్కెట్లో ఈ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో ఎక్కువ మొత్తంలో కందులు అయితే వస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి సంవత్సరం ఈ సమయంలో డౌన్ నడుస్తూ ఉంటుంది. 7,500 నుంచి 8,000, 9,000 మధ్యలో నడుస్తూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ మనం చూసుకున్నట్లయితే ఫిబ్రవరి, మార్చు, మే, జూన్లో 10,000, 12,000 వరకు కూడా కంది ధరలు అయితే పోవడం అయితే జరిగిందనమాట. సో ఆ టైం కోసం మనము వేచి చూడాలి. ఎందుకంటే ఈ సంవత్సరం ఎట్లా ఉంటుంది, ఎందుకంటే ఈ సంవత్సరం ఏంటంటే కంది విస్తీర్ణం అయితే పెరిగింది కాబట్టి ఒకవేళ పెరుగుతుందా లేదా అనేది మనం ఆ సమయం కోసం అయితే కంది గురించి అయితే వేచి చూడాల్సి అయితే ఉంటుంది. సో పత్తి ధర పెరుగుతుందా లేదా అని చాలామంది అడుగుతా ఉన్నారు. సో ఓవరాల్గా పత్తి ధర చూసుకున్నట్లయితే హెవీగా అయితే పెరగకపోవచ్చు. మామూలుగా 7,000 200, 300 నడుస్తుంది, 7,500 వరకు అయితే ఓవరాల్గా పెరగవచ్చు అనమాట. అయితే చాలామంది రైతులు 2022లో ఎందుకు అంత పెరిగిందంటే, అంతకుముందు ఏంటంటే లాక్డౌన్ ఎక్కువగా ఉండడం వల్ల విదేశీ నుంచి వచ్చే ఏదైతే బేల్స్ ఉన్నాయి కదా, అంటే పత్తి ఉన్నది కదా, అది రాలేకపోయింది కాబట్టి మన దగ్గర ఉన్న పత్తికే ఎక్కువ డిమాండ్ అయింది కాబట్టి అప్పుడు 12,000, 13,000, 14,000 కూడా పోవడం అయితే జరిగిందనమాట. సో ఈ సంవత్సరం ఏంటంటే మనకు విదేశాల నుంచి వచ్చే కాటన్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి అక్కడ కాటన్ అనేది మన కాటన్తో పోల్చుకుంటే రేట్ అనేది తక్కువకు వస్తుంది కాబట్టి అక్కడ నుంచి మన వ్యాపార వ్యక్తులు దిగుమతి అయితే చేసుకుంటా ఉన్నారు కాబట్టి పత్తికి పెద్దగా రేట్స్ అయితే పెరగకపోవచ్చు అని నా యొక్క ఉద్దేశము. సో మీరు ఎక్కడైనా కనుక్కోండి అనమాట. ఇదైతే ఇట్లా అనమాట పత్తి, కంది. ఆ తర్వాత మిర్చి ధర చూసుకున్నట్లయితే వరంగల్ మార్కెట్లో 15,600, ఖమ్మం మార్కెట్లో కూడా 15,500, 600 వరకు అయితే తీసుకుంటా ఉన్నారనమాట. సో మిర్చి కూడా మనకు పెద్దగా అయితే పెరగకపోవచ్చు, మనకు 15,000, 16,000 వరకు అయితే ఉంటాయన్నమాట. 15, 15, 16 వరకు అయితే ఉంటుంది. సో పెద్దగా మిర్చికి కూడా పెరగకపోవచ్చు అని సో మనకు మార్కెట్ నుంచి వచ్చే సమాచారం అనమాట ఇది. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా మీ ఏరియాలో ఎలా అంటే పంటలకు ఎలాంటి ధరలు ఉన్నాయో కింద కామెంట్ చేయండి. ఇతర రైతులకు యూస్ఫుల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. Thank you.